నమో భగవతే వాసుదేవాయ నమః. ఈ వీడియోలో మాఘపురాణములోని 27వ కథ తెలుసుకుందాము. వృక్షకాయను బ్రాహ్మణ కన్య వృత్తాంతము. పూర్వము భృగుమహాముని వంశమందు భుక్షకాయను కన్య జన్మించి దినదినాభివృద్ధి పొందుచుండెను. ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు చనిపోయెను. వృక్షక తన దురదృష్టమునకు దుఃఖించి విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానది తీర్థమునకు పోయి ఆశ్రమం నిర్మించుకుని శ్రీమన్నారాయణుని గురించి తపస్సు ప్రారంభించెను. అదేవిధంగా చాలా సంవత్సరాలు ఆచరించడం వలన అనేక మాఘమాస స్నాన ఫలములు దక్కెను. ఈమె మనోవాంఛ ఈడేరు సమయం దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచెను. ఆ రోజు వైకుంఠ ఏకాదశి అగుట వలన వైకుంఠమునికి వెళ్ళాడు. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమందే ఉండి తరువాత బ్రహ్మలోకమునకు పోయెను. ఆమె మాఘమాస వ్రత ఫలము కలిగి పవిత్రురాలగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకు అప్సరస స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలంలో సుందోపసుందులనే ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గురించి ఘోర తపస్సు చేసిరి. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకేమి కావాలనో కోరుకొనుడు అని అనగా, స్వామి, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉండునట్లు వరమిమ్ము అని వేడుకొనగా బ్రహ్మ అటులనే ఇచ్చితిని అని చెప్పి అంతరార్థమయ్యను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము గలవారై దేవతలను హింసించి మహర్షులను యొక్క తపస్సులను భంగము కలిగించుచుండిరి. యజ్ఞ యాగాది క్రతువులతో మాంసము రక్తము పడవేసి ప్రజలను నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకం దండెత్తి దేవతలందరినీ తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మను వేడుకొని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరిచ్చిన వరములతో గర్వము గలవారై తపస్శాలులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరను తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. కాన వారి మరణమునకు ఏదైనా ఉపాయమును ఆలోచించమని దేవేంద్రుని ప్రార్థించెను. బ్రహ్మ దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమును పిలిచి, అమ్మాయి, సుందోపసుందుల రాక్షసులను ఎవరి వలనను మరణము కలగదని వరమిచ్చి ఉన్నాను. వరగర్వంతో చాలా అల్లకల్లోలం చేయుచున్నారు. కాన నీవు పోయి నీ చాకచక్యంతో వారికి మరణము కలుగునట్లు ప్రయత్నించము అని చెప్పాను. తిలోత్తమ బ్రహ్మదేవునికి నమస్కరించి సుందోపసుందుల వద్దనున్న అరణ్యమును ప్రవేశించెను. ఆమె చేత వీణ పట్టుకొని మధురమైన పాటలు పాడుకొనుచు ఆ రాక్షసోదరులున్న నివాసమునకు సమీపంలో తిరుగుచుండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని సుందోపసుందులు తిలోత్తమను సమీపించిరి. ఆమె ఎటుపోయినను అటు తిరిగినట్లు ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచుండిరి. ఆమెను నన్ను వరింపుమా అని తిలోత్తమను ఎవరికి వారు బ్రతిమలాడసాగిరి. ఓ రాక్షసాగ్రేయులారా, మిమ్మల్ని పెండ్లి ఆడుట నాకిష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడల ప్రేమతోనున్నాను.
ఇద్దరిని వివాహమాడుట సాధ్యం కానిది. కాన నా కోరిక ఒకటున్నది. అది ఏమనగా మీ ఇద్దరిలో ఎవరు బలవంతురో వారినే నేను ప్రేమించగలను అని తిలోత్తమ చెప్పెను. తిలోత్తమ పలుకులు వారిని ఆలోచింపచేశాయి. నీకంటే నేను బలవంతుణ్ణి అని సుందుడు అంటే, లేదు నేనే బలవంతుణ్ణి అని ఉపసుందుడు అన్నాడు. ఇద్దరికి వాగ్వివాదం పెరిగి పౌరుషం వచ్చినది. మనమిద్దరిలో ఎవరు గొప్పో తేల్చుకుందాము అంటూ ఘోర యుద్ధానికి తలపడ్డారు. గదాయుద్ధము, మల్ల యుద్ధము చేశారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరికి కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కత్తి మరొకరి కంఠానికి ఖండించటంతో ఇద్దరూ చనిపోయారు. వారిద్దరూ మరణించటంతో దేవతలందరూ సంతోషించారు. తిలోత్తమను పలు విధాలుగా శ్లాఘించారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసుందుల పీడను తొలగించావు. దేవతలందరికీ ఆరాధ్యురాలవైనావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కాని మరొక్కటి కాదు. ఇక నుండి నీవు దేవలోకములో అందరిచే అధికురాలుగా ఆదరింపబడతావు. ఈ నీ జన్మ ధన్యమైనది. వెళ్ళు, దేవలోకంలో సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపారు. మాఘపురాణము 27వ అధ్యాయము సంపూర్ణము. ఓం నమో భగవతే వాసుదేవాయ.